Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం నార్సింపల్లి గ్రామంలో సివిల్ రైట్స్ డే నిన్న జరిపించగా ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ మారుతి, మండల సిఐ బోయశేఖర్ పాల్గొన్నారు. అక్కడ దళితులు మాట్లాడుతూ మాకు ఎప్పుడు ఏం సహాయం కావాలన్నా చేస్తున్నా మా రెడ్డి మంచివాడు అంటూ దళితులు వాపోయారు. 30-40 సంవత్సరాల నుంచి మా కుటుంబాలను ఆదుకుంటున్నారు. ఏ శుభకార్యం జరిగినా మాకు ఆర్థిక సహాయం అందించేవారు అంటూ దళితులు సివిల్స్ రైట్స్ సందర్భంగా అన్నారు.
అర్థమైందా?
నీ బాగుంది సార్, నీ బాగుంది.
30 ఏళ్ళ మంచి భోజనం ఇచ్చి వాళ్ళ ఇల్లు ఇచ్చి
అన్ని రోజుల నుంచి
మీకు ఇప్పుడు మీ అతను చెప్పా ఏం చెప్పినాడు? ఏం చెప్పినాడు?
వాళ్ళ ఇంట్లోనే తిని వాళ్ళకే
ఏం చెప్పినాడు అతను?
ఇట్లా తప్పు చేయకూడదని ఒకవేళ రెడ్డి చెప్పినాడు
ఏం చెప్పినాడు అంటున్నా అతను. మళ్ళా అన్ని దాంట్లో అట్లా ఎనుకేసుకొస్తే తప్పుడు ఏమంటారు?
ఏమో సార్, ఈ పొద్దు రేపు తెలుసుకుంటాడేమో, ఇంకొకరు చేయడేమోలే అనుకున్నాం మేము.
ఏమంటారు కాదు అది, అర్థమైందా?
ఏదో తెలుసుకుంటాడని
మీరు మాట్లాడినంత ఈజీగా ఉండవు చట్టాలు.
తర్వాత ఇట్లా చేస్తాడేమో తెలియదు కదా.
ఇప్పుడు ఎందుకొరకు మా ఎస్ఐని ఎందుకొరకు ఇప్పుడు సస్పెండ్ చేసినారు? ఎందుకొరకు? మా బాధ ఎవరు తీర్చాలి మాది?
లే సార్, చట్టాలు ఉంటాయి దాంట్లో కూడా.
అర్థమైందా? మీరు ఒక ఊరు శివాడి గురించి మాట్లాడుతున్నారు, మా ఎస్ఐ గురించి ఎవరు మాట్లాడాలా? ఏం చేసినా మళ్ళా మళ్ళీ ఏం మాట్లాడినారు మీరు? మళ్ళా అర్థమైందా?
నువ్వు పెడతాను
దాంట్లో అయితే లేడు సార్.
అవన్నీ చట్టం చేతిలో ఎవరు తప్పించుకోలేరు.
దాంట్లో అలో ఇంటే
దాంట్లో అయితే మరైతే ఏమీ లేదు సార్.
చట్టాలనే చట్టాలు పోతూనే ఉంటాయి.
ఊర్లు ఇచ్చినారు సార్, ఊర్లు ఇచ్చినారు, ఊర్లు ఇచ్చినారు, దెబ్బకు ఊర్లు ఇచ్చినారు
ఎవరైనా
వాళ్ళు ఆడవాళ్ళు పట్టుకొచ్చి అన్ని కేసులు చేస్తారు.
కొంతమంది. వీళ్ళేం వెనకేసిన
సార్,
ఎవరెవరు
అబద్ధమా సార్?
సాకులలో డైరెక్ట్ మీకు అప్ చెప్పాల్సిందే.
చెప్తాను నేను చెప్తాను సార్.
వాళ్ళు ఎత్తుకొచ్చి కట్టేసి కొట్టి అని సాకులలో
మీకు ఇవ్వాల్సింది సార్. ఈడ చేసిన
ఎవరెవరు కొట్టింది?
తప్పదే.
ఎవరెవరు కొట్టింది?
అది ఎవరెవరు కొట్టినారు మీకు
అవన్నీ తెలుసుకొని మాట్లాడాలా, అర్థమైందా?
మేము చూడలేదు సార్,
నువ్వు ఒకటే మాట్లాడకూడదు.
మేము చూడలేదు
సాకులోళ్ళు ఇప్పుడు సాకులోళ్ళు తల్లిదండ్రులు పెట్టినారా?
పార్టీలు ఇద్దరు
ఇప్పుడు ఒక్కరు మాట్లాడి చెప్తా.
లేదు సార్, అది లేదు సార్,
ఇప్పుడు సాకులోళ్ళు అమ్మ నాయన ఉన్నారు, ఆ పిల్ల ఆ పాప వాళ్ళ అమ్మ నాయన ఉన్నారు.
ఏం బాగా
ఏడన్నారు?
లేరు
ఊరికే ఉన్నాయి
ఏడున్నారు వాళ్ళు? జైలు పోయినారా?
ఇంట్లో ఉన్నారు సార్.
ఇంట్లో ఉన్నారు. ఎందుకు ఎందుకున్నారు ఇంట్లో?
అయిపోతారు
ఏంటుకుంటారు
చెప్పదే.
అంతే కదా సార్, మనకేం అవసరం అంతే.
బిడ్ని వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు.
వాళ్ళేమి తాడు కట్టలే, వాళ్ళేమి ఏంది ఇది పోయలే, ఏంది పేడ కలిపి పోయేలే.
ఇంటికి పోయి చెప్పినాడు కదా.
వాళ్ళు తల్లిదండ్రులు అయినా కూడా వాళ్ళకు వాళ్ళు సామాన్యంగా బాగున్నారు. వాళ్ళు ఎవడో గుద్ద పలిచి నాయనలంతా ఒకడు తాడు చుట్టేది, ఒకడు పేడ పోసేది.
వేరే వాళ్ళు వేరే వాళ్ళే సార్.
మీ మీద పోయినా అవన్నీ పోయినా మీ మీద?
మధ్యలో వాళ్ళు ఇవన్నీ పనికి మాల పనులు చేసి
మధ్యలో వాళ్ళే సార్,
మధ్యలో చేసి
ఊరికే మధ్యలో వాళ్ళు పనికి మాల చేసి ఊరికి అర్జెంట్ పోయారు.
రెడ్డి మీద వచ్చింది
ఊరికి అగెంట్ ఇచ్చేసి
అదేనే ఎవరు జనాలు అందరూ
అది ఎవరికి ఎవరికి పోస్తే వాళ్ళకి వస్తుంది, అర్థమైందా? అదే
పోసిండే వాళ్ళు కూడా లోపల ఉన్నారు.
వాళ్ళు అదే నేను చెప్పేది. తల్లిదండ్రులు బయట ఉన్నారు, పోసిన వాళ్ళు పోయించుకున్న వాళ్ళు అందరూ ఆడు పోయినారు, అర్థమైందా?
చేసిన వాళ్ళే
తల్లి కూడా మేము పిల్లలపై లోపల ఉన్నారు.
బాగా తీద్దు, బాగా తీద్దు.
ఇంట్లో ఉంటారు,
వాళ్ళ సంబంధం లేని విషయం పైన లోపల ఉన్నారు. వాళ్ళు సేఫ్టీగా ఉన్నారు తల్లిదండ్రులు.
మళ్ళీ లోపల ఉన్నారు, వాళ్ళడు గేట్ అయికున్న వాళ్ళు ఒక మాట అనుకున్న వాళ్ళు లోపల ఉన్నారు. అన్ని మాటలు కొట్టిన వాళ్ళు తిట్టిన వాళ్ళు అందరూ ఆడోళ్ళు ఆడున్నారు. తల్లిని
చూపిస్తా మీకు చుట్టినది, తాడు చుట్టింది. ఎవరిలో మళ్ళీ వీడియోలు తీసి అవన్నీ ఆడుకోపోయి ఏమి
పొద్దు లేడు సార్. మరి
నీ రెడ్డి గురించి నువ్వే చెప్తావు. ఇప్పుడు ఎన్ని చెప్పా సార్?
లే సార్,
ఒకటి ఎన్నికేసుకొచ్చా, రెండోది కవర్ చేసా, మూడోది కవర్ చేసా.
రేపు తెలుసుకొని రేపు చేసుకుంటా అని చెప్పినాడు.
వాళ్ళతో ఉంటే రికార్డు.
వాడు పోయినంత ఇట్లా చేస్తాడు
అందరూ పదాం పదండి. కాదా తమ అందరూ పదాం పదండి.
కాకుండా ఇప్పుడు జైల్లో పెట్టినారు.
రెడ్డి లేకుండా పని చేసినాడు. రెడ్డి న్యాయంగా పనిచేస్తాడు. ఏమంటే ఆ చట్టం అంతా చేయడు ఆ పని, చేయలేడు ఆ పని.
1000 పంచాయతీలు చేసింటారు.
న్యాయం చేస్తాడు. వాడు కూడా పేడ పోయి గంజి పోయి ఆ పని చేయడు. అది కూడా ఏమన్నా చట్టంగా పని చేయదు పాపం.
30 ఏళ్ళ మంది జీతాలు వేయలేదు.
30 ఏళ్ళ జీతాలు లేదు. వాళ్ళు నాడు పోతే కూలి పోతే రేపు ఇచ్చేస్తారు సార్. ఎవరికైనా కూలి.
పోతే ఎవరైనా
ఏం సార్? ఇప్పుడు నేను పని పోతాను సాయంత్రం మీద కూలి. ఏం సార్? ఇప్పుడు పని పోతాను సాయంత్రం మీద కూలి. 30 ఏళ్ళు అంటే ఏంటి పోయి ఏంటి సార్ కూలి? చెప్పు, ఏంటి సార్ కూలి? చెప్పు.
30 ఏళ్ళు కూలీ పోతే ఏం సార్?
ఊరుకోండి.
ఎవరైనా ఉంటారని చెప్పండి సార్.
నేను పొద్దున్నే పోయి సాయంత్రం కూలి ఆడతాను. నేనే కానీ ఎవరైనా కానీ.
వాళ్ళ అన్నం తిని వాళ్ళ బట్ట కట్టి
ఏం నష్టం జరిగినా కూడా ఆ ఇంటి వైపే చూసేది.
ఏం చేసినా ఏం లేకుండా
ఎవరు? శివారెడ్డి.
శివారెడ్డి.
మా ఇంట్లో
ఏందన్నా కానీ అట్లా దాంట్లో సాయం చేస్తాడు పాపం.
గ్రామంలో అంటే ఆదుకునేవాడు శివారెడ్డి.
పెళ్ళి అంటే పోతే 10,000 రూపాయలు ఇస్తాడు ఆడబిడ్డ పెళ్ళి అంటే.
మళ్ళీ మీరు అట్లా చేస్తే
ఏంటి కూడా లేదు.
ఏమో కాదు, ఆదుకుంటాడు, ఏమని చేస్తాడు దాని కేసులో
అందరికీ ఇట్లా దాంట్లో మంచి చేస్తాడు కానీ చెడు చేయడు.
సమస్య కూడా కాదు.
సాయం చేస్తాడు.
ఇంతవరకు జరగనేడు కూడా.
ఏటు కూడా కావాలంటే మీకే అప్పగించేవాడు.
మూసుకున్నట్టుంది.